మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని పిలుస్తారు. మహాభారతంలో అంపశయ్యపై ఉన్న భీష్మ పితామహుడు శ్రీకృష్ణుడి సమక్షంలో తన ప్రాణాలను విడిచిన పవిత్రమైన రోజు ఇది. ఈ రోజే ఆయన లోక కళ్యాణం కోసం శ్రీ మహావిష్ణువు యొక్క 1000 నామాలను విష్ణు సహస్రనామ స్తోత్రం ధర్మరాజుకు ఉపదేశించారు. భీష్మ ఏకాదశి విశిష్టత మరియు పారాయణ చేసే విధానం గురించి వివరంగా ఇక్కడుంది. భీష్మ ఏకాదశి విశిష్టత. విష్ణు సహస్రనామ ఆవిర్భావం. యుద్ధానంతరం అంపశయ్యపై ఉన్న భీష్ముడి వద్దకు వెళ్లిన ధర్మరాజు, లోకంలో అందరికంటే గొప్ప దైవం ఎవరు? దేనిని పూజిస్తే మోక్షం లభిస్తుంది అని అడుగుతాడు. అప్పుడు భీష్ముడు శ్రీకృష్ణుణ్ణి చూపిస్తూ విష్ణు సహస్రనామాలను ఉపదేశిస్తాడు. మోక్షప్రాప్తి. ఈ రోజున విష్ణునామ స్మరణ చేయడం వల్ల పాపాలు తొలగి మానసిక ప్రశాంతత లభిస్తుందని భక్తుల నమ్మకం. భీష్ముని నిర్యాణం. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించిన తర్వాత సూర్యుడు కుంభరాశిలోకి ప్రవేశించే ఈ ఏకాదశి తిథినాడు భీష్ముడు తన తనువు చాలించి మోక్షాన్ని పొందారు. విష్ణు సహస్రనామ పారాయణ ఎలా చేయాలి? భీష్మ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాలు పఠించడం అత్యంత ఫలప్రదం. దీనిని ఈ క్రింది విధంగా చేయవచ్చు. 1. శుచిగా ఉండటం. ఉదయాన్నే తలారా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. 2. దీపారాధన. ఇంటి పూజ గదిలో విష్ణువు పటానికి లేదా కృష్ణుడి విగ్రహానికి దీపారాధన చేయాలి. వీలైతే తులసి దళాలతో పూజించాలి. 3. సంకల్పం. నేను లోక కళ్యాణం కోసం, నా కుటుంబ సౌఖ్యం కోసం ఈ పారాయణ చేస్తున్నాను అని మనసులో అనుకోవాలి. 4. పఠించే విధానం. నిశ్శబ్దంగా, ఏకాగ్రతతో స్తోత్రాన్ని పఠించాలి. ఉచ్చారణ స్పష్టంగా ఉండాలి. ఒకవేళ సంస్కృతం చదవడం రాకపోతే ఆడియో వింటూ కూడా మనసులో స్మరించుకోవచ్చు. పారాయణ చేసేటప్పుడు మధ్యలో మాట్లాడకూడదు. 5. నైవేద్యం. పారాయణ పూర్తయిన తర్వాత పండ్లు, పాలు లేదా ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించి హారతి ఇవ్వాలి. ఈ రోజు చేయవలసిన ముఖ్యమైన పనులు. ఉపవాసం. ఏకాదశి కాబట్టి సాధ్యమైనంత వరకు ఉపవాసం ఉండటం మంచిది. ఆరోగ్యం సహకరించని వారు పలహారం తీసుకోవచ్చు. దానం. భీష్మ ఏకాదశి రోజున అన్నదానం లేదా పేదలకు దుస్తులు దానం చేయడం విశేష ఫలితాన్నిస్తుంది. విష్ణు ఆలయ సందర్శన. వీలైతే దగ్గరలోని విష్ణుమూర్తి లేదా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి పారాయణలో పాల్గొనడం శ్రేష్టం. ముఖ్య గమనిక: విష్ణు సహస్రనామాల్లోని ఒక్కో నామానికి ఒక్కో శక్తి ఉంటుంది. ఈ పవిత్రమైన రోజున ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరీ మంత్రాన్ని జపించటం కూడా చాలా గొప్పది. మీరు ఈ ఏడాది భీష్మ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామ పారాయణ పుస్తకాన్ని లేదా